సార్, ఇప్పుడు నెక్స్ట్ చంద్రబాబు గెలిస్తే జగన్ పరిస్థితి ఏమిటి? నాకు అనిపించింది ఏమిటంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ 2024 వసూలు చేసుకోబోతుంది అనుకున్నటువంటి తరుణంలో చంద్రబాబుని అరెస్ట్ చేసి ఇప్పుడు కలుద్దామా అని జంట పక్షులుగా వెయిట్ చేస్తున్నటువంటి ఇటు పవన్ ఇటు చంద్రబాబు నెత్తిపైన జగన్మోహన్ రెడ్డి పాలు పోశారనేది అనేక రాజకీయ విశ్లేషకులు సైతం ఇదే మాటని చెబుతూ వచ్చారు.
ఓకే, అంటే ఒకటే
నిజంగా అది వాస్తవం అంటారా? అంటే లేనటువంటి పార్టీ గ్రాఫ్ను అమాంతం పెంచింది జగన్మోహన్ రెడ్డేనా?
అలా అని కాదు, అంటే ఇది కూడా సంభావిత ప్రశ్న, హైపోథెటికల్ క్వశ్చన్. ఇంతకుముందు మనం మాట్లాడుకున్న వీడియోలోన జగన్మోహన్ రెడ్డి గురించి మనం మాట్లాడుకున్నట్టే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గురించి కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎన్నికల్లో రెండు శక్తులు నిలబడ్డాయి. మీరు ముఖ్యంగా చూస్తే ఇప్పుడు ఏపీలోన కంప్లీట్ పోలరైజేషన్ కనిపిస్తుంది, including media, social media, YouTubers అందరూ కూడా పోలరైజ్ అయిపోయారు.
అవును.
ఈవెన్ మనం వీడియోలు చేసేటప్పుడు కూడా మనం మధ్యస్థంగా తటస్థంగా మాట్లాడితే సహించే పరిస్థితి ప్రేక్షకులకు కూడా లేదు, ప్రేక్షకులకు కూడా లేదు.
లేదు లేదు లేదు. న్యూట్రల్గా మాట్లాడినా కూడా ఒక జర్నలిస్ట్.
వాళ్ళు ఏదో ఒకటి అడుగుతున్నారు, వాళ్ళు ఏదో ఒకటి అడుగుతున్నారు. మీరు ఏదో ఒకటి తేల్చి చెప్పండి. కాయా పండ, పిండి అంటే ఒప్పుకోరు.
అయ్యో.
నువ్వు కాయన కావాలి, పిండి అనక పండన కావాలి. సో ఆ రకంగా చూసుకుంటే ఓకే, చంద్రబాబు నాయుడు గారు గెలిచే అవకాశాలు ఉన్నాయని మొదటి నుంచి చాలామంది చెప్తూ వస్తున్నారు. కారణం ఒకటే, బలమైన కారణం ఏంటంటే యాంటీ ఇన్కంబెన్స్.
ప్రభుత్వ వ్యతిరేకత
ఏ ప్రభుత్వానికైనా ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఖచ్చితంగా ఉంటుంది.
కొద్దో గొప్ప ఖచ్చితంగా ఉంటుంది.
అది జగన్ అతీతుడేం కాదు, జగన్ ఎవరికి అతీతుడు కాదు.
అవునండి, అవును.
సో పైగా ఏంటి, ఆయన ఒక్క ఛాన్స్ అని చెప్పుకుంటూ వచ్చాడు. ఒక్క ఛాన్స్ అని చెప్పుకుంటూ వచ్చి ఆయన చాలా విషయాల్లోన చేతులెత్తేశాడని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును.
అందులో ప్రధానమైనటువంటిది రాజధాని.
రాజధాని,
ఎందుకంటే ఆయన ప్రతిపక్ష సభ్యుడిగా ఉన్నప్పుడు అమరావతి రాజధాని అయితే నేనెందుకు వ్యతిరేకిస్తాను, నాకేం కర్మ పట్టింది, అమరావతిని రాజధాని చేయండి, ఇంకా దాని ఎకరాలు స్థలాన్ని పెంచండి, బాగా చేయండి, నిధులు ఎక్కువగా రాబట్టండి అని చెప్పినటువంటి వ్యక్తి ఎప్పుడైతే అధికారంలో రాగానే స్వరం మారిపోయింది, ఆయన పంతా మారిపోయింది, ఆయన తీరు కూడా మారిపోయింది.
అమరావతి రాజధాని ఒప్పుకున్నారు చెప్పినటువంటి వ్యక్తి. అవును.
సో వెంటనే ఆయన ఏమన్నాడు, why not 3 అన్నాడు, why not 175 అన్నట్టు. Why not 175 అనే నినాదానికి ముందు వచ్చిన నినాదం ఏంటంటే why not 3 states for AP. ఇది యాక్చువల్గా అంతకుముందు కమిటీ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం, అంటే కమిటీలోనే ఏం నివేదిక ఇచ్చారంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోవడానికి శివరామకృష్ణ కమిటీ నివేదిక ఏంటంటే అసలు ఆంధ్ర తెలంగాణ విడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే అభివృద్ధి అంతా ఒకే చోట కేంద్రీకృతమై ఉండడం.
శివరామకృష్ణ కమిటీ
అందుకోసమే హైదరాబాద్ కోసం మీరు ఇంకోటి గమనించండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోవడానికి జరిగిన ప్రధాన పోరాటం అంతా కూడా హైదరాబాద్ కోసమే, వేరేది ఏది కాదు.
హైదరాబాద్ కోసమే.
వేరే ప్రేమ ఎవరికి లేదు, అటు తెలంగాణకు లేదు, ఇటు ఆంధ్రాకు లేదు.
అవునండి,
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చూస్తే కనుక మళ్ళీ ఇప్పుడు అంటుకొనింది చూసారా, జాతీయ రాష్ట్ర గీతంకి కీరవాణి సంగీతం ఇవ్వడం ఏంటి?
అవునండి.
అరే భయ్, ఎవడిస్తే ఏముంది, ఎవడిస్తే ఏముంది?
కీరవాణి సంగీతం అవును.
కాకపోతే ఇక్కడ మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్తాను. ఒక ఫేస్బుక్లో ఒక కామెంట్ వచ్చింది, ఏంటంటే కీరవాణి సంగీతం అందించారు కదా, దీనిపైన మీ అభిప్రాయం ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి అదంతా కవి అందెశ్రీ చూసుకుంటాడు, నాకేం సంబంధం అని అన్నాడు. అది తప్పు అని అన్నాడు. ఇదే స్థానంలోనూ వైఎస్ జగన్ రాజశేఖర రెడ్డి ఉండింటే తప్పేముందయ్యా అనేవాడు. తప్పేముందయ్యా, ఎవరు సంగీతం చేస్తే ఏముంది, సంగీతానికి ఎల్లలేమున్నాయి.
అవునండి. అవును.
అవును, ఇప్పుడు కీరవాణి సంగీతం చేసిన సినిమాలు తెలంగాణలో ఆడట్లేదా? ఆడుతున్నాయి కదా.
అవును.
10 ఏళ్ళు పోయినా కూడా ఇంకా నువ్వు ఆ భావనతోనే ఉన్నావంటే నీలో ఇంకా అభద్రతా భావన ఉందని అర్థం.
అవును.
10 ఏళ్ళు అయిపోయింది,
అవును.
కంఫర్టబుల్గా మీరు వేరైపోయారు, మీ ప్రస్థానం ప్రారంభమైపోయింది.
అవును. అవును.
అక్కడ ఒక రాష్ట్రగీతానికి మ్యూజిక్ ఎవరు చేస్తే ఏముంది, తప్పేముంది?
అవును.
అంతెందుకు బతుకమ్మ పండగకు ఇళయరాజా చేత మ్యూజిక్ చేయించలేదా?
అవునండి. అవును.
అప్పుడు రాలేదే మళ్ళీ సి నారాయణ
సి నారాయణ రెడ్డి రాసింది సి నారాయణ రెడ్డి రాసింది ఇప్పుడు యునైటెడ్ ఏపీ మొత్తం అంతా యాక్సెప్ట్ చేస్తున్నదే కదా!
మళ్ళీ అంటే ఎప్పటికైనా కానీ కళను మనం ప్రాంతీయ దృష్టితోనో లేకుంటే మరొక దృష్టితోనో హ్రస్వ దృష్టితో చూడడం, షార్ట్ విజన్ ఉండడం అనేటువంటి it is not good, it is not good.
ఒక ప్రాంతానికే పరిమితం చేయకూడదు కళని.
ఎందుకంటే వాటన్నిటికీ అతీతమైనవి. సరే, దాన్ని పక్కన పెట్టేస్తే again coming to AP.
okay.
So ఏపీలోనే ఏమైపోయిందంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉంటే పరిస్థితి ఏంటి అనేది వైసీపీ నాయకులు ఊహించలేరు.
అవునండి. అవును.
ఎందుకు అంటే వాళ్ళు ఈ 5 ఏళ్ల కాలంలో వాళ్ళు జనాలకు ఎంత దగ్గర అయ్యారో ఏంటో తెలియదు, కానీ చంద్రబాబు నాయుడిని ప్రతిరోజు తిట్టడంలో మాత్రం సక్సెస్ అయ్యారు. వాళ్ళ లెక్క ఏంటంటే ప్రతిరోజు మీడియా ముందు పొద్దున్నే లేవగానే గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ అన్నట్టు మీడియా ముందు కూర్చోవడం, చంద్రబాబు నాయుడు 4 బూతులు తిట్టాను, ఈరోజు నా డ్యూటీ అయిపోయింది అనుకునే పరిస్థితికి వచ్చేసారు. సో చిన్న కార్యకర్త మొదలుకొని మంత్రి దాకా అందరూ కూడా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ వచ్చారు. చాలా తీవ్రంగా టార్గెట్ చేశారు, మామూలుగా కాదు.
అవునండి. అవునండి.
చివరికి వాళ్ళ కుటుంబ విషయాలకు కూడా టార్గెట్ చేశారు, అది మనం చూసాం.
అవునండి.
ఇంకా రోజా గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అందరూ కూడా టార్గెట్ చేశారు. ఓకే, అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా టార్గెట్ చేస్తారు. ఇలా టార్గెట్ చేసినప్పుడు మళ్ళీ అవతల వాళ్లకు అంతే రకమైనటువంటి అసహనం, అవన్నీ ఈర్ష ద్వేషం అవన్నీ కూడా పేరుకుపోయి ఉంటాయి కదా.
సేమ్ అదే. అవును. సేమ్ హ్యూమన్ మెంటాలిటీ అలాగే ఉంటుంది కాబట్టి.
ఎవడు కూడా రాజకీయాలు ఇవన్నీ సాధారణము. అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలను అంటుంటారు, ప్రతిపక్షం అంటుంటే అధికార పక్షం సహనంతో చూడాలి. అంటే ఒక స్టేట్మెంట్షిప్ అనేటువంటిది ఈరోజు మనకు కనిపించట్లేదు.
అవును.
ఈరోజు ఏంటంటే కనుక నువ్వు పొరపాటు, మీరు చూడండి, పొరపాటున చంద్రబాబు నాయుడు ఏమైనా అంటే వెంటనే దానికి కౌంటర్ వైసీపీ వాళ్ళు ఇస్తారు. వైసీపీ వాళ్ళు ఏమైనా అంటే వెంటనే కౌంటర్. మీరు చూస్తున్న ముఖ్యంగా సోషల్ మీడియా వారు, అంతెందుకు మొన్న చంద్రగిరిలోను తాడిపత్రిలోను వాచర్లలోనూ జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి ఇరు పార్టీల వల్ల వీడియో వారు జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చూపిస్తుంటారు. అంతెందుకు ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎంను పగలగొట్టినటువంటిది దృశ్యాన్ని సోషల్ మీడియాలో చూపించినప్పుడు అసలు మీకు ఈ వీడియో ఎందుకు వచ్చింది, వాడు పగలు కొట్టాడా లేదా అనేది కాదు ఇక్కడ, ఆ వీడియో మీకు ఎందుకు వచ్చింది, ఎవడిచ్చాడు, ఎట్లా లీక్ చేశారు, ఈసీ చేతిలో కాకుండా మీ చేతికి ఎట్లా వచ్చింది అనేటువంటిది వచ్చేసింది.
ఎందుకొచ్చింది? లోకేష్ దగ్గర వరకే ఎందుకొచ్చింది? అవునండి.
సో అంటే ఇది ఎంత దూరం పోతుంది అనేది we don't know.
ఈ రకంగా చూసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా వదిలిపెడతారని నేనైతే అనుకోను.
హ్మ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు
రాజమండ్రి సెంట్రల్ జైల్‌లో 53 రోజులు, 54 రోజులు ఉన్నారాయన.
జగన్మోహన్ రెడ్డి గారు 2014 కంటే ముందు 2009లోనే వాళ్ళ నాన్నగారు పోయిన తర్వాత ఆయన్ని జైలు కూర్చోపెట్టడానికి కాంగ్రెస్తో కుమ్మక్కు కావడానికి కూడా వెనకాడనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
అవునండి.
ఏకంగా వాళ్ళకు మద్దతునిచ్చి మరీ ఆయన్ని లోపల కూర్చోపెట్టే ప్రయత్నం చేశారు.
చేశారు.
మళ్ళీ అప్పట్లోనే అన్ని చేసిన వ్యక్తి అధికారం చేతిలో వస్తే వదులుతారా?
వదలరు.
ఖచ్చితంగా వదలరు. పైగా 2014లో ఆయన అధికారంలో వచ్చినప్పుడు ఏం చేశాడు? కత్తి కట్టి 67, 70 మంది ఉన్నటువంటి కొనేసి ఉన్న బలాన కొనేశాడు.
హ్మ్. కొనేసాడు గదా! 23 మందిని.
అవకాశం అంటే అంత కొనాల్సిన అవసరం లేకుండా కూడా కొనేశాడు.
కొనేసాడు.
సో ఆయన మామూలుగా అయితే పైగా ఏంటి, ఈసారి బాగా కాకపోయినా ఉన్నాడు.
హ్మ్.
ఎందుకంటే అదేమంటారు చూడండి, ఎప్పుడు కూడా ఓటమి ఎరగని వాడు ఓడిపోతే ఎట్లా ఉంటుంది అన్నట్టు ఎప్పుడు కేసులు ఇరుక్కొని జైలుకు పోకుండా స్టేలపైనే ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తొలిసారిగా జైలుకు పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి కైవసం చేసుకున్న ఈ నేపథ్యంలో ఖచ్చితంగా బదలా ఇవ్వడానికే ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు, ఖచ్చితంగా ఎదురు చూస్తుంటాడు.
ఎదురు చూస్తూ ఉంటాడు. హ్మ్.
కాబట్టి వైసీపీ కూటమికి ఒకవేళ వాళ్ళ అదృష్టం బాగలేకుండా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే, అందుకోసమే చూడండి విశాఖ భూములు కబ్జా అంటున్నారు, సిఎస్ ఇది అంటున్నారు, ఇంకొకటి అంటున్నారు, ఇంకొకటి అంటున్నారు, కేసులన్నీ గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారు.
అవునండి. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈరోజు ఇంకో వార్త కూడా వచ్చింది, విశాఖ భూముల్లోనే ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిపోయింది అని.
అవునట.
సో ఇన్సైడ్ ట్రేడింగ్ అనే మాట మళ్ళీ వస్తుంది. ఒకప్పుడు వచ్చింది ఇన్సైడ్ ట్రేడింగ్ అనేది.
ఇన్‌సైడ్ ట్రేడింగు అమరావతి రాజధానిగా చంద్రబాబు అండ్ కో వాళ్ళు చేశారని.
అమరావతి చంద్రబాబు నాయుడుకు రింగ్ రోడ్డు దానికి సంబంధించి ఇన్సైడ్ ట్రేడింగ్ అని వచ్చింది. అగైన్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇన్సైడ్ ట్రేడింగ్ అనేది వచ్చింది.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఇన్సైడ్ ట్రేడింగ్ అనే మాట వచ్చిందంటే రాజకీయంగా ఫిక్స్ చేస్తున్నారని అర్థం.
హ్మ్.
సో జగన్మోహన్ రెడ్డిని ఫిక్స్ చేయడానికి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడిని ఫిక్స్ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా కంఫర్టబుల్ పొజిషన్లో ఆలోచిస్తూ ఉన్నారు.
అవునండి.
ఇది ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత స్థితి అనొచ్చు, పరిస్థితి అనొచ్చు, దుస్థితి అనవచ్చు.
హ్మ్. అవునండి.